మన తండ్రి అయిన దేవుని నుండి, మన ప్రభువైన క్రీస్తు నుండి, పరిశుద్ధాత్మను నుండి కృపా సమాధానాలు మీ కుటుంబాలకు కలుగునుగాక. బాగున్నారా ప్రియులారా? దేవాది దేవుడు తన కృపను మన జీవితాల్లో నూతనముగా అనుగ్రహించి నేటి ఉదయకాల సమయంలో కృపగలిగిన దయగలిగిన దేవుని మాటలు వినే భాగ్యాన్ని ప్రభు మనకిచ్చినందుకు నేను ప్రభుని బట్టి మీతో కలిసి సంతోషిస్తూ ప్రభు నామాన్ని మహిమపరుస్తూ ఉన్నాను. నేటి ఉదయకాల సమయంలో దేవుని మాటలను జ్ఞాపకం చేసుకుందామా? ఫిలిప్పీలకు రాసినటువంటి పత్రిక 2వ అధ్యాయం 8వ వచనాన్ని జ్ఞాపకం చేసుకుందాం. మరియు ఆయన ఆకారమందు మనుష్యునిగా కనబడి మరణము పొందునంతగా, అనగా సిలువ మరణము పొందునంతగా విధేయత చూపిన వాడై తన్ను తాను తగ్గించుకునెను. యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకములో సర్వ మానవాళి యొక్క పాప నివృత్తి కొరకై తన జీవితాన్ని ఏ విధముగా దారపోసెనో, ఏ రీతిగా తన జీవితాన్ని బలిగా అర్పించుకునెనో ఈ అధ్యాయములో చాలా క్లుప్తమైన వివరణ అందించినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ప్రియులారా, ఈ మాటలు వింటున్నప్పుడు ప్రభు నీ కొరకు, నా కొరకు, మన పాపముల కొరకు ఎంతగా సిలువలో శ్రమపడి ఉన్నారో మీరు గమనిస్తూ ఉన్నారు ప్రియులారా. నిజమే, మనము చేసిన పాపములకు శిక్ష మనం అనుభవించాలి. కానీ ప్రభు ఈ లోకానికి వచ్చి ఆ శిక్షను ఆయన అనుభవించి మన పాపభారాన్ని ఆయన మోసి మనకు విడుదలను అనుగ్రహించాడు. ప్రియులారా, మీకు ఒక సంఘటనను జ్ఞాపకం చేయాలని నేను ఆశపడతా ఉన్నాను. జింజే డార్ప్ అని ఒక విలాసవంతుడు లోకంలో యాత్రలు చేస్తూ సంతోషిస్తున్నటువంటి వ్యక్తి. ఒక దినాన ఆయన యాత్రలో వెళ్తూ ఉంటుంటే ఒక ఎత్తైనటువంటి స్థలములో ఒక సిలువ కనిపిస్తూ ఉంది. ఆ సిలువ మీద ప్రభు గాయపరచబడి రక్తం కారుతున్నట్లుగా ఆ పరిస్థితులు తన కంటికి దృశ్యంగా కనబడుతున్నప్పుడు ఆయన అనుకుంటాడు, ఎవరైనా ఇంత గాయపరచబడిన పరిస్థితుల్లో ఈ రీతిగా ఉంచబడింది అని ఆలోచిస్తున్నప్పుడు ఆ క్రింద ఒక పదము రాయబడి ఉంది. ఆయన ఆలోచిస్తున్నాడు, ఈ ముళ్ళ కిరీటం ఏంటి, ఈ గాయాలేమిటి, ఈ చేతుల్లో ముళ్ళు గుచ్చబడటం ఏంటి, ఎందుకు ఈయన చనిపోయి ఉంటాడు, ఎందుకు ఈయన చనిపోయినటువంటి దానిని దృశ్య రూపంలో ఇలా చూపిస్తూ ఉన్నారు అని భావిస్తున్నప్పుడు ఆ క్రింద ఒక మాట రాయబడి ఉంది. ఏమిటి ఆ మాట అని మనం ఆలోచన చేసినప్పుడు, నీ కొరకే నా ప్రాణమిచ్చి తిని అనే మాట. ఆ మాట ఆయన హృదయాన్ని కదిలింపజేసింది. నా కొరకు నువ్వు చనిపోవడం ఏంటి, నా కొరకు ఈ రక్తము కార్చడం ఏంటి, గాయాలు పాలవటం ఏంటి అని ఆలోచనలో పడినప్పుడు అక్కడ ఉన్నటువంటి ఒక సేవకుడిని అడుగుతాడు. ఆ సేవకుడు ప్రియులారా, ప్రభువుని గురించి వివరించినప్పుడు పరిశుద్ధాత్ముడు అతన్ని దర్శించి తన హృదయాన్ని తెరిచి ఆయనకు రక్షణ భాగ్యం ఇస్తారు. ప్రియులారా, చాలా సంవత్సరాల క్రితం జరిగిన సంఘటన ఇది. భారతదేశంలో ఇక అనేక దేశాలలో ప్రియులారా, క్రైస్తవులను వెలిగించడానికి, ప్రభువుని ఎరుగనటువంటి వారిని ప్రభు దగ్గర నడిపించడానికి మిషనరీలను తయారు చేసేంత వ్యక్తిగా దేవుడు ఆ వ్యక్తిని సిద్ధపరిచాడండి. ఈ మాటలు ఎందుకు జ్ఞాపకం చేస్తున్నాను తెలుసా ప్రియులారా? ఆ దృశ్యాన్ని చూచి హృదయము కరిగిన వ్యక్తి ఈ దినాన్న నీవు ప్రభు పంచగాయములు ఆయన నీ కొరకు నా కొరకు గాయపరచబడినటువంటి దానిని జ్ఞాపకం చేసుకుని, ప్రభువా, నా చేతులతో చేసిన పాపాలకు నీ చేతులు మేకులు గుచ్చబడ్డాయి నాయన, నా కాళ్ళు తప్పుడు మార్గాలు నడిచాయి, మీ కాళ్ళల్లో మేకులు గుచ్చబడ్డాయి తండ్రి, నా తలంపులు చెడ్డవుగా ఉన్నాయి, మీ శిరస్సు మీద ముళ్ళు గుచ్చబడ్డాయి నాయన, నన్ను క్షమించు తండ్రి అని చెప్పి నువ్వు ప్రార్థన చేస్తున్నప్పుడు పరిశుద్ధాత్ముడు నిన్ను దర్శిస్తాడు. ఈ లోకములో ఒక వ్యక్తిగా, ఒక సేవకునిగా, ఆయన పాత్రగా నిన్ను ప్రతిష్ఠిస్తాడు. అలాంటి కృపా దీవెన ప్రభు నీకు దయచేయునుగాక. పరిశుద్ధుడు అయిన తండ్రి, ప్రేమ కలిగిన దేవ, మహోన్నతుడా, ఈ మాటలు వీక్షిస్తున్న నీ బిడ్డల జీవితాల్లో నాయన ఒక గొప్ప కార్యాన్ని జరిగించండి అయ్యా. దేవా, మేము చెప్పినటువంటి, దేవా ధ్యానిస్తున్నటువంటి ఈ మాటలు ద్వారా పరిశుద్ధాత్ముడు నీ బిడ్డలను దర్శించండి నాయన. మేము కూడా అనేక మందిని మీ యొద్దకు నడిపించే వారంగా ఉండటానికి సహాయం చేయండి. లోక పాప భోగాలకు, అటహాసాలకు స్వస్తి పలికి మీ కొరకు జీవించే జీవితాన్ని మా కొరకు అనుగ్రహించమని యేసు నామం పేరిట అడుగుచున్నాం తండ్రి, ఆమెన్.